హాయ్ అండి అందరికీ. ఈరోజు చెక్కలు, బియ్యం పిండి కారాలు బియ్యం పిండితో చేసుకునే విధానం చూస్తామండి. ఏమేమి వేసుకోవాలి దాంట్లో అన్నీ చూపిస్తా చూడండి. బియ్యం పిండితోనే చెక్కలు, బియ్యం పిండి కారాలు చేసుకునే విధానం అన్నీ చూద్దామండి వీడియోలో. దానికి ఏమేం కావాల్సినది అన్నీ చెప్తాను వీడియోలో. మీరు కూడా చేసుకోండి, నాకు కామెంట్ రూపంలో కూడా తెలపండి. చేసుకునే విధానం అండి. బియ్యం పిండి ఒక కేజీన్నర అండి చెక్కలకు తీసుకున్నా. వెన్న అన్నీ ఏమేమి వేసుకోవాల్సింది చూపించా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా కేజీన్నర బియ్యం పిండి అండి. కడిగి ఆరబోసి మరబట్టించుకోవాలి మెత్తగా. కారం పొడి మూడు స్పూన్లు, సాల్టు, జీలకర్ర, సగ్గు బియ్యం వేయించుకునేటివండి అండి. పెసరబేడలు పెసరబేడలు నానబెట్టుకోవాలండి. ఒక గంట కడిగి పోసుకున్నా సరిపోతుంది. ఒక గంట నానబెట్టుకోవాలండి. నువ్వులు ఒక గుప్పెడు నువ్వులు వేసినండి కేజీన్నర పిండికి అది నువ్వులు రెండు గుప్పెళ్ళు వేసిన. కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలా. చెప్పినా కదా, జీలకర్ర, ఉప్పు, కారం. కారం ఎక్కువ వేసుకోండి, తక్కువనే వేసుకోండి, టేస్ట్ ఉండవు అన్నమాట. తక్కువనే వేసుకోవాలి కారం. చిన్నపిల్లలు కూడా తింటారు కదండి. బాగా కలుపుకోవాలా. నీళ్ళండి లీటర్న్నర నీళ్ళు పోసిన, లీటర్ బాగా పట్టినాయి. వెన్న వేసినండి రెండు స్పూన్లు, పెద్ద స్పూన్లు. కరగబెట్టుకొని కలుపుకోవాలి మెత్తగా. కలుపుకునే తర్వాత అట్లా పూరి ప్రెషర్తో అన్నీ ఒత్తుకోవాలా. ఒత్తుకుంటుంటే ఒకరు కాల్చుకుంటూ ఉండాలండి. ముగ్గురు ఉండాలి, ఒకరు వంటలు చేయాలా, ఒకరు ఒత్తుతుండాలా, ఒకరు కాల్చుకు ఉండాలా. ముగ్గురం చేసినాం మేము. చూడండి, మా పాప కాలుస్తుంది, మా చెల్లెలు ఆమె కాలుస్తుంది, మా పిన్ని వంటలు చేసి ఇచ్చింది, నేను ఒత్తుతుండండి అన్ని చెక్కలు. అన్నీ ఒత్తుతుంటే పాప కాలుస్తుంది అన్నీ. చిన్న చిన్నవి ఒత్తుకున్నామండి. చిన్న చిన్నవి అయితే కాల్ కాలేయడానికి బాగుంటుంది, తినడానికి కూడా చిన్నపిల్లలకు బాగుంటాయండి. స్కూల్కు పెట్టియచ్చు బాక్స్కు పిల్లలకు స్నాక్స్ లెక్క. మనం ఇంట్లో తినడానికి కూడా బాగుంటాయండి చిన్నవి అయితే. ఎక్కడైనా టూర్ పోయినప్పుడు పెట్టుకపోవడానికి కానీ బాగుంటాయి తిన్నీకే. అదండి మా పిన్ని చేస్తుంది, నేను ఒత్తుతున్నా.
చూడండి, చిన్నగానే చేసుకోండి, బాగుంటాయి చిన్న చిన్నగా. ఇంకా బియ్యం పిండికండి అయిపోయినాయి చెక్కలు. బియ్యం పిండి కార్యాలు అవి కూడా పడిన్నర కేజీన్నర పిండి సోలా పొడి వేసినండి కొద్దిగా. దాంట్లో వాము, ఉప్పు, కొంచెం కారం వేసింది అంతే. కొంచెం వెన్న వేసినామండి దాంట్లో కూడా. నీళ్ళల్లో వెన్న వేసి కరగబెట్టి పిండి కలుపుతున్నాం. దాంట్లో వాటర్లో వెన్న వేయాలి, వాటర్లో వేసి కరగబెట్టిన తర్వాత వేడి నీళ్ళు కరగబెట్టిన తర్వాత కలుపుకుంటున్నామండి పిండి. సరిపోయేంత ఉప్పు వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. దీంట్లో ఎక్కువ సాల్ట్ పట్టదండి, కొద్దిగానే వేసుకోవాలా. కారం కూడా తక్కువనే వేసుకోవాలా. కొంతమంది కారం వేయరు, మేము కొద్దిగా వేసినాం. ఆ సిట్టితో అది గొట్టమండి ఒత్తేది కారాలు సరిగా రాలే అని గన్ను మాదిరి ఉండేది తెచ్చి ఒత్తినామండి. మళ్ళీ అది సరిగా రాలే అన్నమాట. ఇప్పుడు గన్ను పెట్టుకునే వల్ల దానికి బాగా వచ్చున్నాయి చూడండి, బాగా కరెక్ట్గా వచ్చున్నాయి అవి. అట్లా ఒత్తుకోవాలండి అన్నీ. అలా ఒక్కొక్కటి ఒత్తుకుంటే ఒకరు కాల్చు అంటారండి. అట్లా ఒత్తి పెట్టుకుంటే తొందరగా ఈజీగా అవుతుంది పని పని. రెండు పళ్ళ పిండి అండి. ఒక పడి ఇక్కడ ఏరియా వాళ్ళకి గుర్తుంటుంది, కొన్ని ఏరియాలో కేజీన్నర పడి అంటే కేజీన్నర బియ్యం కారాలు, కేజీన్నర పిండి చెక్కలు చేసినాం. బాగా నిదానంగా కాల్చుకోవాలండి ఇవి కారాలు. బియ్యం కారాలు కదా, లేటుగా కాలుతాయి ఇవి. మన శనగపిండి కారాలు లెక్క కాదు ఇవి. అన్నీ ఇట్లా ఒత్తినామండి. ఒత్తి పెట్టుకుంటే పేపర్ మీద ఒక పేపర్ మీద కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. లాస్ట్న చిన్న చిన్నవి చేసినామండి మేము చెగోడీల మాదిరి. అయిపోయినాయండి అన్ని చెక్కలు.
మీరు కూడా చేసుకోండి. చేసుకొని కామెంట్ రూపంలో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.